Down, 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 down. Amit Shah down, down, down.
ప్రస్తుత పార్లమెంట్ శీతాకాల సమావేశాల సందర్భంగా రాజ్యసభలో బీఆర్ అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని రేపాయి. ఈ నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి amit shah రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ దేశవ్యాప్త నిరసనకు ప్లాన్ చేసింది. రాష్ట్ర, జిల్లా కేంద్రాల్లోని కాంగ్రెస్ కమిటీల దగ్గర దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నిరసన తెలుపుతుంది. బీఆర్ అంబేద్కర్పై amit shah చేసిన కామెంట్స్ రాజకీయ పరంగా తీవ్ర దుమారం రేపగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రతిపక్షాలు ఈ కామెంట్స్ ని ఉపయోగించుకుంటున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, డీఎంకే, ఆర్జేడీ, వామపక్షాలు, శివసేన, యూబీటీ సహా దాదాపు అన్ని ప్రతిపక్ష పార్టీల నుంచి వచ్చిన ఈ దాడి పార్లమెంట్ ఉభయ సభలను నేడు వాయిదా వేయడానికి కూడా దారితీస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని బీజేపీ అమిత్ షాను సమర్థించడానికి ప్రయత్నించింది. కాంగ్రెస్ నేతలు అంబేద్కర్ పేరును జపించే పద్ధతిని అనుసరించకుండా దేవుడి నామాన్ని జపిస్తే స్వర్గంలో స్థానం దక్కుండేదని ఇటీవల రాజ్యసభలో amit shah చేసిన వ్యాఖ్యలతో తీవ్ర దుమారం ప్రారంభమైంది. అంబేద్కర్ పేరును కాంగ్రెస్ తీసుకోవడం బీజేపీకి సంతోషంగా ఉందని, అయితే ఆమె పట్ల తమ నిజమైన మనోభావాల గురించి కూడా ఆ పార్టీ మాట్లాడాలని amit shah అన్నారు. amit shah చేసిన ఈ కామెంట్స్ రాజకీయ దుమారానికి దారితీశాయి. రాజ్యాంగ నిర్మాతను అవమానించడమేనని కాంగ్రెస్, ఇతర ప్రతిపక్షాలు ఆయన రాజీనామాకు డిమాండ్ చేయడంతో పెద్ద ఎత్తున రాజకీయ దుమారం రేగింది. పార్లమెంట్లో చెలరేగిన రగడ ఢిల్లీ వీధులతో పాటుగా మహారాష్ట్ర, బీహార్, తమిళనాడు లాంటి ప్రాంతాలకు కూడా వ్యాపించింది. ఢిల్లీలో ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలో వందలాది మంది మద్దతుదారులు బీజేపీ కార్యాలయం ఎదుట గుమిగూడి amit shah క్షమాపణలు కోరాలి అనే నినాదాలు చేస్తూ నిరసనలు తెలిపారు. అంతేకాకుండా మిగతా సంఘాల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. తాజాగా కోలీవుడ్ నటుడు, రాజకీయ నాయకుడు విజయ్ దళపతి సైతం ఈ వ్యాఖ్యలపై స్పందించారు.
Down, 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 down. Amit Shah down, down, down.